అందరికీ శరణార్థులు. ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇవాళ మీ శ్రీదేవి ఒక గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చింది. గదేందో సూదురు పార్రి. గీ రీల్స్ ఎయ్యబట్టి ఎవ్వరు ఏం చేస్తున్నారో కూడా సోయుంటలేదు. పట్టేంతమంది రీల్స్ పిచ్చిల పడి కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్న వాళ్ళు సుతున్నారు. గట్ల కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్న వాళ్ళే కాదు, చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు గీ పిస పనుల పడి. ఇప్పుడు ఏమైందని ఇంకా రీల్స్ చేసేటోళ్ళని తిడుతున్నావు అని అంటారా? కాదుల్లా, వాళ్ళు మంచిగా చేసుకుంటా సప్పుడేకుంటే ఏం కాదు. కానీ ఆటి పిచ్చిల పడి ఏం చేస్తున్నావని ఆలోచించకపోతే కోపం రాదా చెప్పురి? ఈ వీడియో చూస్తే నాకే కాదుల్లా, మీకు సుత గట్లనే కోపం వస్తుంది. గీ పోల్ల చేసిన పనికి అందరు తిడుతున్నారు. ఇంతకు ముచ్చట ఏమైందో పురాగా చూద్దాం పార్రి. గీ పిల్ల చూడుర్రి, ఏడ కూసోని వీడియో చేత్తాందో. పడితే ఇంకేమన్నుందా, కాలో చెయ్యో ఇరుగుతుంది. వామ్మో వామ్మో, గా కొమ్మ మీద కూర్చొని ఎట్లా మాట్లాడుతుందో చూడుర్రి. గీ పొల్లకు అసలు భయమే లేనట్టుంది. ఎండిన చెట్టు కొమ్మ మీద ఎక్కి ఊకుంట రీల్ చేత్తాంది. ఇక గామెను ఆమెనే చెట్ల రాణి అని పిలుచుకుంటాంది. ఇంకా గిది ఇన్నాక అందరూ నవ్వుకున్నారు ఒక్కపారి. పర్వతాల నడుమ ఒక ఎండిన చెట్టు ఉంది. గా చెట్టు కొమ్మల నడుమ ఎర్రటి చీర కట్టుకొని గీ పొల్ల కూసోనుంది. ఆమె మంచిగా నాటకీయంగా మాట్లాడుకుంటా, నేను చెట్లకు రాణిని, నా కథ అంత చెప్పని అయిపోదు. ఏం సేనాపతి, రాజ్యంలోకి పోయి ఒకే ఒక్క రాణుందని డప్పు కొట్టి చెప్పుర్రి. గది ఎవరో కాదు, గీ చెట్లకు మహారాణి. ఎవ్వరు చెట్ల మీద హక్కును పొందలేరు. చెట్ల మీద నాకు మాత్రమే హక్కుంది. వాటిని సంరక్షించుడు నా కర్తవ్యం. ఈరోజు ఎవ్వలన్న చెట్లకు హాని చేస్తే వాళ్ళ మీద నేను నా ప్రతీకారం తీర్చుకుంటా. ఎందుకంటే నేను చెట్లకు రాణి అని చెప్తుంది గా వీడియోలో. ఇది చూసి గా యువతి ధైర్యానికి అందరు పరిశాన్ అయ్యిర్రు. చెట్లకు రాణి చెట్టు మీద కూసున్న తీరు, గా నమ్మకం, గా మాట తీరు, నటనకు అందరూ మంచిగానే ఉందంటుర్రు. ఇక గా రీలు చూసినోళ్ళు కొందరు గా మాటలకు నవ్వుకుంటే, ఇంకొందరేమో గట్ల ఏత్తే ఏమన్నైతే ఎట్లా, గా పిచ్చి పనులు ఏసుడు బంజయ్యి అనుకుంటా తిడుతుర్రు. ఇంకా దీని మీద రకరకాల కామెంట్లు సుత పెట్టిర్రు. ఇక గవ్వేందో చూద్దాం ఆగుర్రి. ఒక ఆయనుండి బ్రాంచ్ మేనేజర్కు పదోన్నతి వచ్చింది అని అంటే, ఇంకో యూజర్ ఉండి నేను మిమ్ములను తర్వాత తీసే బాహుబల్లా నటింపయేత్తా అని రాసిండు. ఇక మూడో నుండి గీసొంటోళ్ళు ఎక్కడి నుంచి వస్తారు అని కామెంట్ చేస్తే, ఇంకొకలుండి చెట్లను రక్షించండి అంటూ ముందుకొచ్చి కామెంట్ పెట్టిర్రు. చెట్లు ఇరిగిపోతే తర్వాత ఏం జరుగుతుందో ఆలోచించుర్రి అని కామెంట్ పెట్టిర్రు ఇంకొకరు. ఏ మాట కామటనే, గా పొల్ల చేసిన పని అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. ఇక మీరు ఏమనుకుంటుర్రో జర మాకు కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఉంటా మళ్ళా.